హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో కోడిగుడ్డుతో ఒక కొత్త రెసిపీని తయారు చేసుకుందాం. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకైనా లేదా సైడ్ డిష్కైనా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మనం ఉత్తినే కూడా తినేయచ్చు. ఈవినింగ్ టైంలో ఇలా స్నాక్స్గా చేసుకునైనా మనం తినచ్చు. అంత టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి అయితే మీరు ట్రై చేసి టేస్ట్ చేయండి. ఇందుకోసం ముందుగా కోడిగుడ్డును ఉడికించి పొట్టు తీసి పెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక 6 గుడ్లు దాకా ఉడికించి ముందే పొట్టు తీసి పెట్టేశానండి. ఇప్పుడు వీటిని మనం ఎలా కట్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఎగ్ కటర్ ఉంటే ఇలా నేను చూపించిన విధానంలో కట్ చేసుకోండి. లేదనుకుంటే మనం నైఫ్తో కూడా ఇదే విధంగా రౌండ్ షేప్లో కట్ చేసేసుకోవచ్చు. ఎగ్ కటర్ మీకు కావాలంటే లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. మనం ఇలా కట్టర్ ఉందనుకోండి, పిల్లలకి నచ్చినట్టుగా కట్ చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా చూడడానికి చాలా బాగుంటేనే ఇష్టంగా తింటారు. అందుకని ఇలా కట్ చేసి చేస్తున్నాను. ఇలా అన్నీ కూడా ఎగ్స్ని కట్ చేసి పక్కన పెట్టేసేసుకోండి. చూడండి ఎంత బాగా రౌండ్ షేప్లో వచ్చేసేసాయో. మనం నైఫ్తో ఎంత కట్ చేసినా సరే మనకి మిడిల్లో ఉన్న ఎల్లో సోన్ అంతా కూడా పొట్టు పొట్టుగా అయిపోతుంది. కానీ ఎగ్ కటర్తో కట్ చేయడం వల్ల మనకి నీట్గా వచ్చేస్తాయి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక బిర్యానీ ఆకును, 10 నుంచి 15 దాకా వెల్లుల్లి రెబ్బల్ని కాస్త కచ్చా పచ్చగా దంచి వేసేసి కాస్త బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిపోయాక ఇందులోకి 2 పెద్ద సైజు ఉల్లిపాయల్ని పొడవుగా నైస్గా కట్ చేసి ఉల్లిపాయల్ని దాదాపు చూడండి ఇలా లైట్ పింక్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. మరీ బ్రౌన్ కలర్ వచ్చేదాకా అవసరం లేదండి. ఇలా లైట్ పింక్ కలర్ వచ్చేదాకా వేయించేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే ఉడికించి కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసేసుకోవాలి. ఇప్పుడు తినగలిగే కారాన్ని బట్టి చిల్లీ పౌడర్ని, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ధనియాల పొడిని, రుచికి సరిపడా ఉప్పుని వేసేసుకొని ఇదంతా కూడా ముక్కలకి బాగా అంటేలాగా స్మూత్గా కలుపుతూ ఫ్రై చేసేసుకోవాలి. చూడండి ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు పైన ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పెప్పర్ పౌడర్ని వేసుకోవాలి. ఇలా పెప్పర్ పౌడర్ని లాస్ట్లో వేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొద్దిగా కొత్తిమీరను, 4 పచ్చిమిర్చి ముక్కల్ని వేసి మరొకసారి ఇదంతా కలుపుతూ ఫ్రై చేసేసుకోవాలి. మనం ఫ్రై చేసుకునేటప్పుడు చాలా అంటే చాలా స్మూత్గా టర్న్ చేసేసుకోవాలి. లేదనుకోండి ముక్కలు ముక్కలు అంతా విడిపోతుంది. కాబట్టి మనం ఇలా స్మూత్గా కలుపుతూ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నామంటే ఎగ్ ఫ్రై రెడీ అయిపోయిందండి. మనం ఈవినింగ్ టైంలో స్నాక్స్కైనా లేదా చపాతీలోకి, రైస్లోకైనా, సైడ్ డిష్కైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. మరి మీరు ఒక్కసారి అయితే ఈ ఫ్రైని ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.